తప్పేం లేదండి మీరు అడగడంలో, కానీ నేను నాకు ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. నేను కొంతమందికి కొన్ని పర్సనల్ అని ఉంటాయి కదా, అలాగే నేను కూడా ఇప్పుడైతే ఇందులోకి మా సారు నేనైతే వచ్చాం మీ ముందుకి. పిల్లల విషయం, పిల్లల్ని అయితే నేను ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదండి. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, ఇవాళ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ డైలీ ఒక రెండు మూడు మెసేజెస్ అయితే వస్తూ ఉన్నాయి. నేను రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాను. ఆ మెసేజ్ గురించి మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను క్లారిటీగా. ఏమంటే మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు నన్ను, అక్క మీరు ఒక్కసారి నా మాకు బ్లౌజెస్ అయితే ఆన్లైన్ స్టిచ్ చేసి ఇవ్వచ్చు కదా, మేము మీకు కొరియర్ చేస్తాము, ప్లీజ్ ఒక్క బ్లౌజ్ అన్నా కుట్టించుకోవాలని ఉంది అని. తప్పేం లేదండి మీరు అడగడంలో, కానీ నేను నాకు ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. నేను ఆన్లైన్ చేయాలనుకోవట్లేదు. ఆన్లైన్ స్టార్ట్ చేయడానికి నాకు కొంచెం టైం ఉంది. ఆన్లైన్ స్టార్ట్ చేస్తే తప్పకుండా మీకైతే ఇన్ఫామ్ చేస్తాను. ఇది నేను మెసేజ్లో చెప్తూనే ఉన్నాను, అయినా కానీ పదే పదేగా అడుగుతున్నారు. తప్పేం లేదు మీరు అడగడంలో, నా సిచ్యువేషన్ అలాంటిదన్నమాట. ఎందుకోసము అని అంటే నాకు ఇక్కడ వర్క్, నాకు ఆల్రెడీ ఉన్న వర్కే ఒక్కదాన్ని మేనేజ్ చేయాలి. అది చేయలేక టైం టు టైం ఇవ్వకుండా కస్టమర్కే ఇబ్బంది పడ్డం, మళ్ళీ ఆన్లైన్ స్టార్ట్ చేసి ఇవ్వకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది అని అందుకోసం తీసుకోవట్లేదు. లేకపోతే నాకేమీ స్టిచ్ చేయకుండా ఉండాలని కాదండి, కొంచెం వెయిట్ చేయండి. ఫస్ట్ అయితే మీకే ఇన్ఫామ్ చేస్తాను నేను ఆన్లైన్ స్టార్ట్ చేసిన తర్వాత. స్టార్ట్ చేస్తే ఆపకూడదు, స్టార్ట్ చేసి వదిలేస్తూ ఉండడం కన్నా ఒక టైం వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తే ఆపకూడదు అన్న ఇంటెన్షన్తో నేను వెయిట్ చేస్తున్నాను. అలాగే దగ్గరలో కనుక వచ్చిన వారికి మన సబ్స్క్రైబర్స్కి తప్పకుండా స్టిచ్ చేసి ఇస్తున్నానండి. ఎందుకు అని అంటే సరే ఆన్లైన్ అయితే మీకు నేను మళ్ళీ కొరియర్ చేయాలి దూరము, ప్లస్ అది కాక నాకు ఇక్కడ రెగ్యులర్ వాళ్ళవి ఆపాల్సి వస్తుందని, కానీ వెతుక్కుంటూ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు నేను వాళ్ళనైతే వెనక్కి పంపించలేదన్నమాట. అలాగే తెచ్చినటువంటి ఈ శారీస్ ఇవి ఒక రెండు తీసుకొచ్చారు, ఒక మన సబ్స్క్రైబర్ వీడియో చూసి తీసుకొచ్చారనమాట. ఈ శారీ దీనికి కంప్యూటర్ వర్క్ వేసి బ్లౌజ్ స్టిచ్ చేయాలి. మీకు ఆల్రెడీ తనకి నేను కొలతలు తీసుకొని ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేశాను, అది నచ్చిందక్క, ఫిట్టింగ్ బాగుందని మళ్ళీ తీసుకొచ్చారు. వీడియో చూసి అక్క ఒక్కసారి మీరు బాడీ కొలతలతోటి బాగా చెప్తున్నారక్క అని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతున్నారు. Thanks అండి. అలాగే మీరు అడుగుతున్నారు కదా పర్సన్ తోటి అక్క బాడీ మెజర్మెంట్స్ తీసుకొని మాకు స్టిచ్ చేసి మీరు మళ్ళీ పర్సన్ కేసు చూపిమంటున్నారు కదా, నాకు ఒక పర్సన్ అయితే దొరికారు, మన సబ్స్క్రైబరే అనమాట. చాలా ఎంకరేజివ్గా మనకి ఈ శారీ తీసుకొని వచ్చి ఇచ్చి, అక్క మా సపోర్ట్ మీకు ఉంటుంది, నేను ఇస్తాను అని అన్నారు. తన్ని నేను వర్క్ చేసిన తర్వాత మళ్ళీ తనకి బాడీ మెజర్మెంట్స్ తీసి మీకు వీడియో అయితే షేర్ చేస్తాను అనమాట. తనకి కొలతలు ఎలా తీసుకోవాలి, ప్లస్ స్టిచ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ కూడా మీకు షేర్ చేస్తాను. నార్మల్గా ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేస్తున్నా అంటే, మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో నేను చెప్పాను, నా దగ్గర ఎక్కువ ఎంప్లాయీసే ఉంటారండి. ఎంప్లాయీస్ అడగడానికి నాకు కొంచెం మొహమాటంగా అనిపిస్తుంది, అందుకని నేను పర్సన్ అడగను అనమాట. అలాగే నార్మల్ వాళ్ళకి ఏమో కొంచెం షైగా ఫీల్ అవుతుంటారు, ఏమంటే ఆన్లైన్లో వాళ్ళని చూపించడము కొలతలు తీసుకొని అని కొంచెం షైగా ఫీల్ అవుతారు. అందుకోసం వాళ్ళు ఒప్పుకోలేదు, అందుకోసం నేను ఆగాను అనమాట. కానీ సబ్స్క్రైబర్ చాలా సపోర్టివ్గా, ఎంత మంచిగా మీరు వీడియోస్ చేస్తున్నారక్క, ఎంత చక్కగా వీడియోస్ చేస్తుంటే కూడా మీకు నేను కొంచెం సపోర్టివ్గా ఉంటాను, నా కొలతలతోటి మీరు పెట్టేయండి అనేసి తనైతే ఎంతో స్పోర్టివ్గా ముందుకు వచ్చారు. మీకు ఫ్యూచర్ వీడియోస్లో ముందు దీనికైతే వర్క్ వేయించాలి కదా, ఇదిగోండి ఈ సారీకి మామూలుగా ప్లెయిన్ క్లాత్ పట్టు క్లాత్ తోటి దీని మీద వర్క్ వేసిన తర్వాత మీకు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఒక వీడియో, అలాగే కటింగ్ స్టిచ్చింగ్ మళ్ళీ తనకు వేసిన తర్వాత ఇట్లా మీకు ఈ శారీ గురించి మీకు మంచిగా వీడియోస్ వస్తాయి. అలాగే చెప్పాను కదా, మీరు ఆన్లైన్ అయితే నేను ఎందుకు తీసుకోవట్లేదు అన్నదానికి రీజన్ ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ వాళ్ళకే నాకు సరిపోతుంది అన్నాను కదా, కానీ వర్క్ వస్తుందండి. ఎందుకు వస్తుంది అని అంటే మీకు ఇంతకుముందు నేను చెప్పాను కదా, నేను షాప్ రన్ చేసేసి క్లోజ్ చేశాను. ఇంటి దగ్గర ఒక హౌస్ తీసుకొని ఆ హౌస్లోనే ఒక ఇద్దరు లేడీస్కైనా కానీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, అట్లా ఇచ్చుకుంటూ నేను కటింగ్ చేసుకుంటూ ఒక ఇద్దరికి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చినట్లు ఉంటుందన్న ప్లానింగ్తో హౌస్ తీసుకున్నాం. కానీ తర్వాత మేము మధ్య వ్యక్తితో మాట్లాడడం వల్ల వాళ్ళు ఓకే అన్నారు. డైరెక్ట్ ఓనరే ఓనర్కి వాళ్ళు చెప్పారు అనుకొని మేమైతే షిఫ్ట్ అయ్యాము. స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఒక వన్ మంత్ వరకు స్టార్ట్ చేసిన తర్వాత అయితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. వద్దండి, లేదు నార్మల్గా స్టిచ్చింగ్ అయితే ఓకే, ఎంప్లాయీస్ని పెట్టయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఇది త్రీ ఫ్లోర్స్ అనమాట, పైన ఫ్యామిలీస్ ఉంటారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని. మనం ఎంత రెస్పెక్ట్గా హౌస్ తీసుకున్నామో అంతే రెస్పెక్ట్గా వాళ్ళు చెప్పినట్టు ఓకే వెయిట్ చేద్దాము అనేసి మేము ఇక వర్కర్స్ని పెట్టి స్టార్ట్ చేయలేదన్నమాట. దానికి తోడు మాకు ఇప్పుడు నాకు కొంత బాబు టెన్త్ అయిపోయే వరకు కూడా మేము ఇంకా మళ్ళీ హౌస్ అయితే చేంజ్ అవ్వలేం కాబట్టి ఈ ఇంటెన్షన్ మీదే నేను స్టిక్ అయిపోయి ఉన్నాను. వర్క్ ఎవరికైనా కొంతమంది అంటూ ఉంటాం కదా, మనం ఉన్న వయసులోనే మనం వర్క్ చేసుకోవాలి, తర్వాత వర్క్ చేయలేము అని, అది కరెక్టే. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం వర్క్ చేయాలి, అలానే మనం కొన్ని సిచ్యువేషన్స్ కూడా వాటికి సరెండర్ అయి ఉండాల్సిందే అనమాట. అలా అనుకొని నేను స్టిక్ అయిపోయి వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఫ్యూచర్లో కంపల్సరీగా నేను నేను అనుకున్న టైం వచ్చినప్పుడు ఫ్యూచర్లో మీకు తప్పకుండా ఆన్లైన్ అయితే నేను చేస్తానండి. చేస్తే మీకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాను, తప్పుగా అనుకోవద్దు. ప్రతిరోజు అయితే మెసేజ్ పెడుతున్నారు, అక్క మేము పలానా చోటు నుంచి మీకు కొరియర్ చేస్తాం పలానా చోటు నుంచి అనేసి. మీరు చేయడం తప్పు లేదండి. మీరు చేసినంత మాత్రాన నేను ఓకే అని ఆశగా తీసేసుకొని మళ్ళీ నాకు ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు లేక ఒక్కదాన్నే చేస్తున్నా అనేసి మళ్ళీ మీకు రిటర్న్గా ఒకటి స్టిచ్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీరు ఆర్డర్ ఇస్తే టైంకి నేను కనుక ఇవ్వలేకపోతే ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకోసం నేను అదే స్టిక్ ఆన్ అయిపోయి మీకు నేను వర్క్ తీసుకోవట్లేదు అనమాట. అంతేగాని ఎక్కువైపోయి నేను చేయ చేయకూడదని ఇంటెన్షన్ అయితే కాదు. కరెంట్ పోయిందనమాట. ఓకే, ఇంకంతే అనమాట. దీని గురించి క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఇక కొంతమంది ఒక మళ్ళీ ఒకరిద్దరు వచ్చేసి అంటూ ఉంటారు, ఏమనంటే సరే మీరు వర్క్ వస్తుంది కదా, టెన్త్ అయితేనేమి ఎంతమంది టెన్త్ చదవట్లేదు పిల్లలు, హాస్టల్లో వేసేసి చక్కగా వర్క్లో సెటిల్ అవ్వచ్చు కదా అని కూడా పెద్దవారు వచ్చి సలహా ఇచ్చి వెళ్తుంటారు. వాళ్ళకి నేను కుట్టలేకపోతున్నానండి, మీరు ఒక రెండైతే ఇస్తాను అని అంటే టెన్ బ్లౌజెస్ తెస్తారు, ప్రజెంట్ అర్జెంట్ అంటారు. ఒక రెండు ఇస్తాను, బ్యాలెన్స్ వేరే వాళ్ళు ఉన్నాయి అన్నప్పుడు చెప్పిపోతుంటారు. టెన్త్కి హాస్టల్లో వేసేసి చక్కగా నీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే నువ్వు చాలా బాగా డెవలప్ అవుతావు కదమ్మా అనేసి. కరెక్టే అండి వాళ్ళు చెప్పింది, కానీ కొంతమందికి కొన్ని పర్సనల్ అని ఉంటాయి కదా. అలాగే నేను కూడా ఇద్దరు పిల్లల్ని టెన్త్ వరకు మా దగ్గరే ఉంచి చదివించిన తర్వాతే ఇంటర్కి వాళ్ళ ఒపీనియన్ తోటి బయటికి వెళ్ళాలంటే బయటికి పంపించడం, లేదంటే అలా ఆలోచిస్తూ టెన్త్కి అయితే హాస్టల్ వద్దనేసి టెన్త్ వరకు మా దగ్గరే చదివించుకోవాలని చదివించుకుంటున్నాము అంతే. వాళ్ళు చెప్పడంలో తప్పు లేదు, కానీ అందరికీ ఒకే సిచ్యువేషన్ రాదు కదా, అట్లా అనమాట. అదేవిధంగా అక్క మీరు మరి షాపు షాప్ మళ్ళీ షాప్ తీసుకోవచ్చు కదా, మళ్ళీ మంచిగా రన్నింగ్ చేయొచ్చు కదా అనేసి షాప్ తీసుకోవడానికి ఇదే అండి రీజను. నేను మా సార్ డ్యూటీ వెళ్ళి వస్తూ ఉంటారు, మీకు ఇంతకుముందు చెప్పాను ఆర్మీ రిటైర్ అయ్యారని. తను వచ్చే టైంకి ఇంట్లో ఉండము, సరే ఓకేలే తను అడ్జస్ట్ అయినా కానీ అంటే బాబు వచ్చేసరికి కూడా ఇద్దరు ఇంట్లో లేకపోతే ఇంకా ఒక్కరే ఉండి టైం లేట్ అయినా కానీ చూసుకునే వాళ్ళు ఎవరూ లేరనమాట. ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వరకు వాళ్ళు బయటే ఉండేసి సర్వీస్ చేసేసి అట్లీస్ట్ లాస్ట్లో కొంచెం కొంత టైం అన్న ఫ్యామిలీతో స్పెండ్ చేసే ఇది లేకుండా ఉండాల్సి వస్తుంది అనేసి దీనికే స్టిక్ ఆన్ అయిపోయాను నేను ప్రజెంట్. అలానే ఫ్యూచర్ ఎలా ఉంటుంది అక్క, రేపు మీరు ఎలా చేస్తారు అని అడుగుతున్న వాళ్ళకి <laughs> మనం రేపేం జరుగుతుందో మనం చెప్పలేము. ఆలోచిస్తాం, మనం ఒకటి అనుకుంటాము, అది ఫుల్ఫిల్ అయిన తర్వాతే మీకు అనౌన్స్ చేస్తే బాగుంటుందని నేను ఇక రేపటి రేపటి విషయం అయితే నేను అనౌన్స్ చేయను. కానీ ప్రజెంట్ ఉన్న విషయాలు ప్రజెంట్ మీరు అందరూ అడుగుతున్న డౌట్స్ ఇవే అనమాట. ఆన్లైన్ చేయొచ్చు కదా ప్లీజ్ అక్క, మాకు ఒక్క బ్లౌజ్ కుట్టించుకోవాలని ఆశ, ఒక ఫ్రాక్ కుట్టించుకోవాలని ఆశగా ఉంది అని అడుగుతున్నారు. దానికి ఇదనమాట క్లారిటీ. త్వరలో మీకు నేను ప్లాన్ చేసి మీకు త్వరలోనే నేను అనౌన్స్ చేస్తాను. కొంచెం టైము కొంచెం టైం ఇవ్వండి. ఓకే, అదొకటి. ఇక పిల్లల విషయం పిల్లల విషయంగా కొంతమంది సలహాలు చెప్తూ ఉన్నారు. మామూలుగా వచ్చి కూడా ఇట్లాగే హాస్టల్ వేయచ్చుగా, లేకపోతే మీరు బాబుని టెన్త్, కొంతమంది ఇద్దరు ముగ్గురు కమెంట్స్ చేస్తారు, మీరు బాబు టెన్త్ కదండి ఎలా చదివిస్తున్నారు, ఎలాగో అది కూడా ప్లాన్ చెప్పండి, మా పిల్లలు కూడా టెన్త్ చదువుతున్నారని. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి మా సారు నేనైతే వచ్చాం మీ ముందుకి. పిల్లల విషయం, పిల్లల్ని అయితే నేను ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదండి. ఎందుకు అనంటే వాళ్ళకి ఇప్పుడు స్టడీ టైము, వాళ్ళు ఒక step by step social media అంటూ వాళ్ళకంటూ లే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకూడదు, స్టెప్ బై స్టెప్ వాళ్ళు వెళ్ళిపోతూ ఉండాలి అన్నదే ఇంటెన్షన్ తోటి నేను బాబుని చూపించడం కానీ, బాబు ఈ టైంకి లేచి చదువుకుంటాడు, ఇట్లా ఇట్లా టైం మేనేజ్ చేస్తున్నానని కానీ నేను అస్సలు షేర్ చేయను. మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. ఎందుకు అంటే అదే చెప్తున్నాను కదా, నాది వరకు నేను ఎలా చేస్తాను నాది. ఇక నాకు సపోర్టివ్గా మా సార్ ఉంటున్నారు కాబట్టి మా సార్ని చూపిస్తూ మా సార్ గురించి మీకు చెప్తూ ఉంటాను అంతవరకే. ఇక పిల్లల గురించి అయితే నేను అస్సలు వీడియోస్లో మీకు మెన్షన్ చేయనండి. ఎందుకంటే చెప్పాను కదా, వాళ్ళు గ్రోత్ అయ్యే స్టేజ్, సోషల్ మీడియా అంటూ వాళ్ళకి టచ్ ఉండకూడదు, వాళ్ళ లైఫ్ వాళ్ళ లైఫ్ వాళ్ళు అట్లా వెళ్ళిపోతూ ఉండాలన్నది ఇంటెన్షన్ అనమాట. మీకు ఇంతకుముందు చెప్పాను నేను, నాకు యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇచ్చిందే మా పాప అని. అప్పటి నుంచి జస్ట్ స్టార్ట్ చేసి ఇచ్చి ఎలా ఎడిట్ చేయాలని ఒక్క టూ ఇయర్స్ బ్యాక్ ఒక్క ఒక్కసారి నాకు ఒక టూ త్రీ డేస్ చెప్పి చూపించింది, ఇంక అంతే. అప్పటి నుంచి ఈ రోజు వరకు మా పాపనైతే ఇన్వాల్వ్ చేయలేదు అస్సలు. తనకు కూడా తెలియదు నేను కొన్ని వీడియోస్ చేస్తున్నాను అనేది కూడా తనకు తెలియదు అనమాట. ఒక్కసారి నాకు ఒక్కసారి ఎవరన్నా ఏమన్నా ఒక్కటి హింట్ ఇస్తే చాలండి, దాన్నే నేను నేర్చుకుంటూ అప్డేటెడ్గా వెళ్ళిపోతుంటా అంతే అనమాట. లేదు అంటే కూడా వెతుక్కొని కూడా దాన్ని సాధించడానికి స్టెప్ బై స్టెప్ ఆలోచిస్తూ ఉంటా పదే పదే అంతే. ఇక పిల్లల్ని అయితే ఇన్వాల్వ్ చేయట్లేదు, ఇన్వాల్వ్ చేయను అనమాట. కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇక బాబు షెడ్యూలు అంటే బాబు గురించి చెప్తే మేము కూడా మా బాబు టెన్త్ అది ఇదని అంటున్నారు కదా, తన గురించి అని అంటే నేను వేసిన స్టెప్ వల్ల నాకెంత ప్లస్ అయిందని నాకు అది హ్యాపీ అనమాట. ఏంటంటే చెప్పాను కదా, షాపు క్లోజ్ చేయాల్సి వచ్చింది బాబు కోసం, ఇంట్లో ఎవరు లేరు అనేసి. ఆ సిచ్యువేషన్లో తన నాకు ఎంత ప్లస్ అయిందో నాకు తెలుసు. అట్లా అని నేను షాప్ క్లోజ్ చేశాను కదా, అంత అమౌంట్ ఇన్కమ్ నేను సంపాదించట్లేదా అని అంటే అది బ్యాలెన్స్ చేసుకుంటున్నాను. నాకు అందుకు సాటిస్ఫాక్షన్, ఇంట్లో ఉన్న అదే వర్క్ చేసుకుంటున్నాను, ప్లస్ బాబుని చూసుకుంటూ టైం స్పెండ్ చేస్తూ తను ఎంతవరకు ఇంప్రూవ్ చేసుకున్నాను అన్నది నాకు తెలుసు, నాకు ఆ రిజల్ట్ ఉంది అంతవరకు. అంతకు మించి నేను ఇంకా పర్సనల్ అనేది మీకు చెప్పడానికి లేదండి. కొన్ని ఉంటాయి, నాకు కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాం అనమాట, అంతే. కాకపోతే ఒకటి తృప్తి ఏంటంటే మనం షాప్ రన్ చేసేటప్పుడు ఒక ముగ్గురు నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తాము. ఇంట్లో అయితే అలా ఇవ్వలేకపోతున్నానని ఒక్క ఫీల్ ఉంటుంది. అలా అయినా కూడా వర్క్స్కి బయట వేస్తుంటాను. షాప్లో ఉన్నప్పుడు ఎవరు వేశారో వాళ్ళే. మరి మగ్గం వర్క్ కూడా వచ్చి పెడతా అంటారండి వర్కర్. ఇప్పటికైనా సరే వర్క్ వచ్చి పెడదామండి, పర్మిషన్ అడగండి అంటారు. కానీ వాళ్ళు ఒక్కసారి నో అని చెప్పాక పదే పదే అడగటం మాకు ఇష్టం లేదనమాట. వెయిట్ చేద్దాం, ఒక టూ మంత్ ఉంటే ఎలా ఉంటుందో తర్వాత స్టెప్ చూద్దాం అనేసి వెయిట్ చేస్తున్నాము. అంతే ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా, బయట వర్క్ ఇస్తున్నాను, శారీ కుచ్చులు ఇస్తున్నాను. అట్లా ఇంకొకరు ఎమ్మింగ్ ఒక్కటి సెట్ అయితే ఇక వర్క్ ఇంకా కొంచెం ఇంకొకరికి ఇచ్చినట్టు ఉంటుంది. ఇదనమాట క్లారిఫైగా మీకైతే ఈ వీడియోలో షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇదనమాట, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఆన్లైన్ స్టార్ట్ చేస్తే ముందు మీకే చెప్తాను, అందువల్ల నేను చేయట్లేదనమాట, చెప్పాను కదా. ఇక ఎంత చేసినా ఇప్పుడు టైం ఒక టైం అని ఉండదండి. ఇప్పుడు మా సార్ ఒక్కోసారి మార్నింగ్ డ్యూటీ వెళ్తారు, ఒక్కొక్కసారి ఈవినింగ్ డ్యూటీ వెళ్తారు. అట్లా తనకి టైం సెట్ అవ్వట్లేదు. అందుకోసం ఇప్పుడు నేను బయటకు వెళ్ళిపోయి బాబుకి బాబుకి వచ్చేసరికి ఇంట్లో లేక, తను వచ్చేసరికి ఇంట్లో లేక, ఎంతవరకు చేసినా మనకి తృప్తి లేదు అని అనిపించి నేను ఇట్లా లైఫ్ స్టైల్ అయితే ఇలా లీడ్ చేస్తున్నాను. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఓకే, ఇదనమాట ఇవాళ వీడియో. ఇక రెగ్యులర్గా చెప్తున్నాను, అయినా కానీ పదే పదే మెసేజ్ నిన్న కూడా వచ్చినాయి, ఈరోజు మార్నింగ్ చూస్తే కూడా ఒక ఇద్దరు మెసేజ్ చేశారు. ఓకే, అందుకని మీకు క్లారిటీ ఇచ్చా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చుంటే వెనక ఉన్న వీడియోస్ అన్నీ, మన బ్యాక్ వీడియోస్ అన్నీ ఒక్కసారి చెక్ చేసి మీకు చాలా టాపిక్స్ అయితే నేను కవర్ చేశాను, చూడండి. ఓకే, ఫర్దర్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video friends. Bye అండి.